ఓం గం గణపతయే నమః. శివాయ గురవే నమః. మనము ఈ 229వ రోజున వేదంతో సమానమైనటువంటి శ్రీ శివ మహాపురాణము రుద్ర సంహిత పార్వతీ ఖండములో ముందుగా శ్రీ వేదవ్యాస మహర్షి విశ్వజననీ జనకులకు మరియు విఘ్నరాజైన గణనాథునకు ప్రార్థన చేసి ఈ మహాపురాణము గురించి వర్ణించినారు అని తెలుసుకుంటున్నాం. ఒకానొక సమయమున నైమిషారణ్యమునందు నివసించుతున్నటువంటి ఆ శౌనకాది మహర్షులందరూ కూడా సూత మహర్షుల వారిని శివతత్వం యొక్క స్వరూప వివరణ, ఆ దేవదేవుడైనటువంటి విశ్వది జననీయకులైనటువంటి వారి యొక్క లీలా విశేష మహత్యముల గురించి ప్రశ్నించగా అంత సూతుల వారు బ్రహ్మనారద సంవాద రూపమైనటువంటి ఈ మహాపురాణం గురించి వర్ణించినారు, తెలియజేసినారు అని మనమందరము కూడా ఆ శివానుగ్రహము చేత నిత్యము కూడా తెలుసుకోగలుగుతున్నాము అని తెలియజేస్తూ, వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధః ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆ విధంగా మిక్కిలి సుందరంగా అలంకరింపబడినటువంటి ఆ వాసగృహమునందు రాత్రి శయనించిన ప్రాతకాలంలో భగవంతుడైన శివుడు జనావాసమునకు ఏ విధంగా వెళ్ళాడు అనేటువంటి అంశములను ఈ రుద్ర సంహిత పార్వతీ ఖండంలో ఉన్నటువంటి అంశములను యథాతథంగా బ్రహ్మదేవుడు నారదుల వారికి తెలియజేసినట్టుగా ఈ రోజున మనం తెలుసుకోగలుగుతున్నాం. బ్రహ్మదేవుడు అంటున్నారు, నాయనా, గిరిరాజైనటువంటి హిమవంతుడు భాగ్యవంతులు అందరిలో కల్లా కూడా శ్రేష్ఠుడు, చతురుడు. ఆయన ఆ శివ పార్వతుల యొక్క కళ్యాణ మహోత్సవంకు వచ్చినటువంటి వారు పెళ్లి వారందరికీ కూడా విందు భోజనం చేయించుటకు తన యొక్క ప్రాంగణమును చక్కగా అలంకరించాడు. అలాగే తన కుమారులైనటువంటి కుమారులను ఇతర పర్వతములను కూడా పంపించి శివునితో సహా దేవతలను అందరినీ కూడా విందుకు పిలిపించాడు. అలా అందరినూ కూడా అతనికి వచ్చి చేరారయ్యా. వారికి సాధారణంగా ఉత్తమోత్తమైనటువంటి భోజ్య పదార్థములను వారందరికీ కూడా పెట్టారు. అలా భోజనం తర్వాత చేతులు ముఖము కూడా కడుక్కుని విష్ణువాది సకల దేవతలు కూడా విశ్రమించడం కోసం సంతోషంతో తమ తమ యొక్క గుడారములకు వెళ్ళారు. అంత గిరిరాజు పత్ని అయినటువంటి మేనక యొక్క ఆజ్ఞతో సాధ్వీమణులైనటువంటి స్త్రీలు భగవన్ ఆ దివ్యమంగళప్రదమైనటువంటి ఆ కళ్యాణమునకు విచ్చేసినటువంటి ఆ దేవతా స్త్రీలందరూ కూడా భగవంతుడైనటువంటి శివుని భక్తిపూర్వకంగా ప్రార్థన చేశారు. గొప్పగా అలంకరించి చక్కటి వాసభవనందు వారికి విడిది ఇచ్చారు. అంత మేనక ఏర్పాటు చేసినటువంటి రత్న సింహాసనం మీద కూర్చుని ఆ శంభుదేవుడు ఆనందించాడు. ఆ స్వామి యొక్క వాసమందిరమున నిరీక్షిస్తూ ఉన్నాడు. ఆ భవనము ప్రజ్వలితమైనటువంటి వందల కొలది రత్నమయమైనటువంటి దీపంబుల వలె అద్భుతమైనటువంటి ప్రభలతో భాషిల్లుతూ ఉన్నది. అచ్చట రత్నమయమైనటువంటి పాత్రలు, రత్న కలశంపులు ఉంచబడ్డాయి. ముత్యాలతో మణులతో భవనమంతా కూడా వెలుగులను వెలుగిమ్ముతూ ఉన్నది. రత్నమయమైతో ఉండేటువంటి దర్పణముల యొక్క శోభతోటి తెల్లని చామరంబులతో ఆ భవనమంతా కూడా అలంకరింపబడి ఉన్నది. ముక్తామణుల సుందర మాలలతో అంటే తోరణములతో ఆవరించబడినటువంటి ఆ ఆవాస భవనము మిగుల సమృద్ధిశాలంగా కనిపిస్తూ ఉందయ్యా నారద. అది ఉపమింప శక్యము కానటువంటిది, ఎవరో వర్ణించలేనటువంటిది, అది మహాదివ్యమైనటువంటిది, అది విచిత్రమైనటువంటిది, పరమ మనోహరమైనటువంటిది, మనస్సుకు ఆహ్లాదం కలిగించేటువంటిదిగా ఉన్నది. నేల మీద పరిచినటువంటి రత్న కంబళల మీద నానా విధములైనటువంటి చిత్రములు కూడా గీయబడి ఉన్నాయ్యా. అలా శివుని చేత ప్రసాదింపబడినటువంటి వరమ యొక్క గొప్ప ఉపమింపరాని ప్రభావమును చూచుతూ ఆ మిక్కిలి శోభలుగుతూ భవనమంతా కూడా శివలోకము అనేటువంటి పేరుతో ప్రసిద్ధమై ఉన్నది. అది అనేక విధములైనటువంటి శ్రేష్టమైనటువంటి సుగంధ ద్రవ్య పరిమళములతో చక్కటి ప్రకాశంతో పరిపూర్ణమై శోభాయమానంగా ఉన్నది. చందనము, అగరు, అనేక సుగంధ పరిమళ ద్రవ్యములతో సమ్మిళితమైనటువంటి గంధం అంతా కూడా ఆ సువాసనలన్నీ కూడా వ్యాపించి ఉన్నాయి. ఆ వనములో పుష్పశయ్య అమర్చబడి ఉన్నది. అంతేకాదు, విశ్వకర్మ చేసినటువంటి ఆ భవనం నానా విధములైనటువంటి చిత్ర విచిత్రములతో సంపన్నమై శోభాయమానంగా ఉన్నది.
శ్రేష్టమైనటువంటి రత్నాలు, మణులతో నిర్మించినటువంటి సుందర హారములతో ఆ ఆవాస గృహం అలంకరింపబడి ఉన్నది. దానిలో విశ్వకర్మ ద్వారా నిర్మించబడినటువంటి కృత్రిమ వైకుంఠము, కృత్రిమ బ్రహ్మలోకము, కృత్రిమ కైలాసము, ఇంద్రభవనము, శివలోకము మొదలైనవన్నీ కూడా ఆ దృశ్యములన్నీ కూడా కనిపిస్తూ ఉన్నాయి మిక్కిలి శోభగా. అలా ఆశ్చర్యజనకమైనటువంటి శోభతో కూడినటువంటి ఆ ఆవాస భవనమును చూసి ఆ గిరిరాజైనటువంటి హిమాలయం ప్రశంసిస్తూ భగవంతుడైనటువంటి మహేశ్వరుడు మిక్కిలి సంతుష్టిని చెందాడు. అతి రమణీయమైనటువంటి రత్నములతో కూర్చున్నటువంటి ఆ ఉత్తమ శయ్య మీద పరమేశ్వరుడైనటువంటి శివుడు మిక్కిలి ఆనందంతో లీలగా నిద్రించాడు. ఇతడు హిమాలయుడు మిక్కిలి సంతోషంతో తన సకల బంధువులకు, సోదరులకు, ఇతరులకు కూడా భోజనాన్ని చేయించాడు. అలా మిగిలినటువంటి కార్యమును కూడా పూర్తి చేశాడు. అంతేకాదు, శైలరాజైనటువంటి హిమవంతుడు ఇట్లు అవసర కార్యమందు నిమగ్నుడయ్యాడు. తన వస్త్రం లగ్నం చేశాడు, కార్యోన్ముఖుడయ్యాడు. పరమేశ్వరుడైనటువంటి శివుడు నిద్రిస్తూనే ఉన్నాడు. ఇంతలో రాత్రంతా కూడా గడిచిపోయింది. సూర్యోదయమైంది. ప్రభాతకాలం ఒకటి చేత ధైర్యవంతులు, ఉత్సాహవంతులైనటువంటి పురుషులు అనేక విధములైనటువంటి వాయిద్యాన్ని వాయిస్తూ ఉన్నారు. అంతా విష్ణువాది సకల దేవతలు కూడా ఆనందంతో నిద్ర లేచారు. అలా తమ యొక్క ఇష్టదైనటువంటి దేవేశ్వరుడైనటువంటి ఆ శివుణ్ణి స్మరించి అతడి నుండి కైలాసానికి వెళ్ళడం కోసం తొందరగా సంసిద్ధులయ్యారయ్యా నారద. అంతేకాదు, వారు వారు తమ యొక్క వాహనాలను కూడా అలంకరించుకుని ఉన్నారు. తరువాత ధర్ముని శివుని వద్దకు పంపించారు. యోగశక్తి సంపన్నుడైనటువంటి ధర్ముడు నారాయణుని యొక్క ఆజ్ఞతో వాసగృహానికి చేరాడు. అలా యోగేశ్వరుడైనటువంటి శంకరునితో సమయోచితంగా ఈ విధంగా అంటున్నాడు. ప్రమద గణంబులకు స్వామివైనటువంటి ఓ మహేశ్వర, నిద్ర మేల్కొనండి, మేల్కొనండి, మీకు శుభముగుగాక, మంగళముగుగాక. మీరు మా కొరకైనను కూడా కళ్యాణకారకుడు కావాల్సింది. జనావాసమునకు దయచేయండి. అక్కడ దేవతలందరినీ కూడా మీరు వచ్చి చరితార్థులను చేయవలసింది అని ఆ ధర్ముడు శంభుదేవుణ్ణి కోరాడు. అలా ధర్ముని యొక్క ఈ మాటలు విన్నటువంటి భగవంతుడైనటువంటి మహేశ్వరుడు ఒక చిరునవ్వు నవ్వాడు. ఆ స్వామి ధర్ముని కృపాదృష్టితో చూశాడు. తన శయ్యను వదిలిపెట్టాడు. తర్వాత ధర్మనితో నవ్వుతూ ఈ విధంగా అంటున్నాడు.
నీవు ముందు వెళ్ళు, నేను కూడా శీఘ్రంగానే అక్కడికి వస్తాను, ఇందులో సంశయం లేదు. అలా భగవంతుడైనటువంటి శివుడు ఈ విధంగా పలుకగా ధర్ముడు జనవాసమునకు వెళ్ళిపోయాడు. తదుపరి శంభుడు కూడా స్వయంగా అతడికి వెళ్ళడానికి ఉద్యమించాడు. ఇది తెలుసుకున్నటువంటి గొప్ప ఉత్సవం కూడా జరుపుకోవడానికి స్త్రీలు అతనికి వచ్చారు. అలా భగవంతుడైనటువంటి శంభుని యుగల చరణారవిందములను దర్శించుతూ మంగళ గీతములను పాడుతూ ఉన్నారు. లోకాచారమును పాటించుతూ శంభుడు ప్రాతకాల కృత్యములను కూడా తీర్చుకున్నాడు. అంత గిరిరాజు పత్ని అయినటువంటి మేనక హిమాలయం యొక్క ఆజ్ఞతో జనవాసమునకు వెళ్ళింది. మునీంద్ర నారద, అప్పుడు చాలా గొప్ప ఉత్సవం జరిగిందయ్యా. వేద మంత్రములనన్నీ కూడా పఠిస్తూ ఉన్నారు బ్రాహ్మణోత్తములు. నాలుగు విధములైనటువంటి వాయిద్యములు కూడా వాయింపసాగారు. తన స్థలం మనకు వచ్చి శంభుడు లోకాచార పరాయణుడి ఆ మునులకు, విష్ణుదేవులకు, బ్రహ్మదేవునికి, విధాతనైనటువంటి బ్రహ్మదేవుడికి కూడా ప్రణామం చేశాడు అని ఆ బ్రహ్మదేవుడే నారదుడికి స్వయంగా తెలియజేస్తున్నాడు. అంతేకాదు, దేవతలందరూ కూడా ఆ స్వామికి వందనం చేశారు. అప్పుడు జయ జయ ధ్వానములు, వేద మంత్రోచ్చారణలు, మంగళప్రదములైనటువంటి ధ్వనులు మిన్నంటుతున్నాయి. దీనితో అన్ని వైపులా కూడా అక్కడ కోలాహలం వ్యాపించింది అని ఈ విధంగా శివ మహాపురాణంలో రుద్ర సంహిత పార్వతీ ఖండంలో బ్రహ్మదేవుడు నారదుడు వారికి అక్కడ ఉన్నటువంటి శివుడు జనావాసమునకు రావడం వరకు కూడా ఈ మంగళప్రదమైనటువంటి ఇతివృత్తాన్ని తెలియజేశాడు అని తెలియజేస్తూ ఈరోజు మనం స్వస్తి చెప్పుకుంటున్నాం. కైలాసగిరివాసాయ రుద్రాయ పరమాత్మనే సచ్చిదానందరూపాయ కళ్యాణప్రదాయ ఉమామహేశ్వరాయ దివ్యమంగళ మంగళం, దివ్యమంగళ మంగళం, దివ్యమంగళ మంగళం. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.